22న అయోధ్యలోని రామ మందిరంలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. లక్షలాది హిందువుల రామ మందిరం కల సాకారమైంది. అయితే అయోధ్యలో రామ మందిరం నిర్మాణం ప్రారంభమైనప్పటి నుంచి భక్తులైతే వివిధ రూపాల్లో రామ మందిరానికి విరాళాలు అందజేస్తున్నారు. దేశం నలుమూలల నుంచి రామ మందిరానికి కానుకల వరద వెల్లువెత్తుతూనే ఉంది. భారీ తాళం చెయ్యి, పంచధాతులతో చేసిన అతిపెద్ద దీపం, భారీ గంట, వజ్రాలహారం, బంగారు పూత పూసిన బ్యాండ్, 108 అడుగుల అగరబత్తి, పాదుకే, వెండి ఇటుక ఇలా తదితర వస్తువులు తీసుకుని వస్తూనే ఉన్నారు. ఇప్పుడు అఖిల భారత మోంగ్ సమాజ్ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టుకు ఇక వెండి చీపురును బహుమతిగా ఇచ్చింది. అవును, ఆల్ ఇండియా మోంగ్ సమాజ్ బాలరాముని గర్భగుడిని శుభ్రం చేయడానికి 1.751 కిలోల బరువున్న వెండి చీపురును బహుమతిగా ఇచ్చింది. ఈ వెండి చీపురు తయారీకి దాదాపుగా 11 రోజుల సమయం పట్టిందంట. చీపురు పైభాగంలో లక్ష్మీదేవి చిత్రం కూడా చెక్కబడి ఉంటుంది. ఇక ఈ వెండి చీపురులో 108 పుల్లలు ఉన్నాయి. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. అఖిల భారత మోంగ్ సమాజ్ సభ్యుడు మధుకర్ రావు మాట్లాడుతూ ప్రపంచంలోనే తొలి వెండి చీపురును శ్రీరాముడికి అంకితమిచ్చాననేసి అన్నారు. అయోధ్యలో రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ రోజు అయినా అంటే జనవరి 22న దేశవ్యాప్తంగా దీపావళి జరుపుకున్నారని చెప్పారు. దీపావళి రోజున లక్ష్మీదేవి రూపంలో చీపురు పూజిస్తారు. అందుకే ఆల్ ఇండియా మాంగ్ సమాజ్ శ్రీ రామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్టుకు వెండి చీపురును కానుకగా ఇచ్చినట్టుగా వెల్లడించారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ని, ఇలాంటి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు నేను మీ ముందుంచడానికే ట్రై చేస్తూ ఉంటాను. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్ళగలను. ఈ వీడియోస్తో పాటు ఇంకా ఎలాంటి వీడియోస్ వేస్తే బాగుంటుంది అనేది మీరు చెప్తే సో నేను కంటిన్యూ చేస్తాను తప్పకుండా. మీరు ఏ మెసేజ్ చేసినా నేను దానికి రిప్లై ఇస్తూ మీరు అనుకున్న వీడియోస్ని, అంటే మీరు అనుకుంటున్న ఏ సబ్జెక్ట్ అవుతుందో దాన్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. ఇది మన ఛానల్, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన టైంని కేటాయించి ఇవి చూసి కామెంట్ చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please support me.